Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ విషయంలో మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఫార్టీ ఇయర్స్ దాటిన లేడీస్లో సో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అని అంటారు. ఇందులో భాగంగా వాళ్ళ ఫుడ్ డైట్ అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకనంటే ట్వంటీస్లో ఉండే వాళ్ళు ఆ, చాలా కేర్ తీసుకోగలరు. బట్ వీళ్ళకి ఏంటంటే విటమిన్స్ కావచ్చు, ప్రోటీన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అంటారు. సో వీళ్ళు ఏ విధమైనటువంటి డైట్ని పాటిస్తే ఇంకొంచెం మంచి హెల్తీని వీళ్ళు ఫేస్ చేయగలరు అంటారు?
Yeah, it's very interesting topic actually. Forty ప్లస్కి వచ్చేసరికి కొంతమందికి ఏమవుతుందంటే కాల్షియం తగ్గిపోతుంది.
ఉమ్.
ఓకే, సో కాల్షియం డెఫిషియన్సీ ఉన్నప్పుడు వాళ్ళకు రకరకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి. లైక్ ప్రాబ్లమ్స్ ఎట్లా ఉందంటే లైక్ బోన్స్ అన్నీ పెయిన్ రావడం, knee pains, knee joint pain రావడం, అండ్ వాళ్ళకు ఎల్బో పెయిన్ రావడం, ఇక్కడ షోల్డర్ పెయిన్ రావడం, ఇది అన్నీ స్టార్ట్ అయిపోతాయి.
ఉమ్. అవును.
అండ్ దీంతో బట్టి వాళ్ళకు ఏమవుతుందంటే హార్మోనల్ ఇంబాలన్స్ కూడా జరుగుతూనే ఉంటాయి నార్మల్గా ఎప్పుడు ఫార్టీ ప్లస్కి వచ్చేసరికి. And specially for the female there is a hormone that is call estrogen. Estrogen level forty ప్లస్కి వచ్చేసరికి వాళ్ళకు తగ్గడం స్టార్ట్ అయిపోతాయి.
ఉమ్.
సో ఆ estrogen is one of the very very valuable hormone for the female body అని మనం చెప్పొచ్చు.
ఓకే.
ఓకే, సో ఈ ఈస్ట్రోజన్ లెవెల్ మనకు తగ్గకుండా ఉండాలంటే ఒకరు లైక్ లైఫ్ స్టైల్ కొంచెం మార్చాలి అక్కడ. ఓకే, లైఫ్ స్టైల్ మార్చేసి ఫుడ్ ప్యాటర్న్ కొంచెం మార్చేస్తే అగైన్ వాళ్ళకు అగైన్ ఒక ఒక స్థితికి వాళ్ళు వచ్చేస్తారు. But it doesn't happen to everyone, but mostly ninety nine percent people are suffering with this kind of problems nowadays. Okay, and apart from that కొంతమందికి ఏమవుతుందంటే లైక్ ఈ ఫార్టీ ప్లస్కి వచ్చేసరికి వాళ్ళకు ఈ స్కిన్ అన్నీ వాళ్ళకు డల్ అయిపోతుంది.
స్కిన్.
ఓకే, అండ్ అన్వాంటెడ్ హెయిర్స్ అన్ని డెవలప్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
Maybe like beards and moustache, those things will develop and hairs will develop on the hands.
okay. ఉమ్.
కొంతమందికి ఆ టైప్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇంకో కొంతమందికి ఏమవుతుందంటే నార్మల్గా due to this hormonal changes like D vitamin మనకు తగ్గిపోయింది. D vitamin is nothing but a hormone. Okay, ఇది కూడా తగ్గడం స్టార్ట్ అయిపోతాయి అప్పుడు.
ఉమ్.
అండ్ ఈ డి విటమిన్ డెఫిషియన్సీ వస్తే కూడా వాళ్ళకు ఏమవుతుందంటే ఇక్కడ నెక్ పెయిన్ రావడం, ఓకే, స్పైనల్ కార్డులు పెయిన్ రావడం, బ్యాక్ పెయిన్ రావడం, అండ్ దాంతో బట్టి వాళ్ళకు generally knee joint pain and ఒక అనీజీనెస్, అండ్ దాంతో బట్టి వాళ్ళకు బద్ధకం వచ్చేస్తాయి అన్నమాట.
ఉమ్. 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 Okay.
They don't feel active. Okay, so అన్ని పెయిన్ వచ్చేసరికి వాళ్ళకు కష్టం అయిపోతాయి.
um.
సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ నార్మల్గా ఫార్టీ ప్లస్ వచ్చేసరికి వాళ్ళకు వచ్చేస్తుంది. అండ్ దాంతో బట్టి another problem, so that is called menopause. ఈ menopause generally comes after forty five.
Forty five, అవును.
Generally forty five to fifty five is the normal range of the menopause. ఈ టెన్ ఇయర్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్క లేడీస్ సఫర్ అవుతారు అన్నమాట.
హ్మ్.
సో ఈ ఎప్పుడైనా సరే ఈ మెనోపాజ్కి వచ్చేసరికి వాళ్ళకు ఏమవుతుందంటే నార్మల్గా వాళ్ళ బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఈ రెండు వాళ్ళకు డిఫరెన్స్ వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఈ రెండు వాళ్ళకు చేంజెస్ వచ్చిన తర్వాత ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే రక్తం కూడా తగ్గిపోతాయి బాడీలో.
హ్మ్.
రక్తం తగ్గిపోతే వాళ్ళకు ఏమవుతుంది, ఆయాసం రావడం, కొంచెం దూరం నడిస్తే వాళ్ళకు ఆయాసం రావడం, అండ్ సివియర్ జాయింట్ పెయిన్స్ రావడం, రాత్రి నిద్ర పట్టకపోవడం. ఓకే, అండ్ దాంతో బట్టి వాళ్ళకు ఎప్పుడు ఏదో ఒకటి చిన్న ఐటమ్స్ తిన్నా సరే కూడా వాళ్ళకు గ్యాస్ అయిపోవడం, అండ్ నార్మల్గా కాన్స్టిపేషన్ డెవలప్ అవడం, ఫ్రీక్వెంట్ యూరినేషన్ రావడం, అండ్ దాంతో బట్టి severe pain in the whole body వచ్చేస్తాయి వాళ్ళకి.
హ్మ్.
హోల్ బాడీ పెయిన్ ఉంటుంది, <clears throat> నీ జాయింట్ పెయిన్ ఉంటుంది, అండ్ ఈవెన్ ఆర్మ్స్ అన్ని పెయిన్ ఉంటుంది. They'll have pain in the breast.
హ్మ్.
Okay, so different types of complications will take place.
Okay.
That is one of the main problems అని మనం చెప్పొచ్చు.
హ్మ్.
అండ్ ఇదే టైంలో అతి ముఖ్యమైన అక్కడ విషయం ఏంటంటే వాళ్ళకు లైక్ నిద్ర పట్టదు రాత్రిపూట.
హ్మ్.
సో నిద్ర పట్టకపోతే వాళ్ళకు ఏమవుతుందంటే నార్మల్గా they develops anxiety, anxiety develop అయిపోతాయి.
హ్మ్.
అదే టైంలో యాంగ్జైటీ డెవలప్ అయితే వితౌట్ ఎనీ రీజన్ వాళ్ళు ఏం చేస్తారంటే నార్మల్గా ఇంట్లో అరుస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఏది కారణం లేకపోయినా సరే కూడా వాళ్ళ ఇంట్లో అరవడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
So that develops due to this menopause only, but జనాలకు తెలియదు.
okay.
అండ్ అవతల వాళ్ళ సపోజ్ మీరు ఇంట్లో ఒకరి మీద మీరు అరిస్తే అవతల వాళ్ళ ఎట్లా మామూలుగా ఉండరు కదా, so they start fighting each other.
హ్మ్. అవును. Yes.
And without any reason వాళ్ళకు ఇరిటేషన్ వచ్చేస్తాయి ఈ టైప్ అయితే.
హ్మ్.
Because ఎప్పుడైనా సరే బ్లడ్ మనకు తగ్గిపోతే బాడీలో ఆటోమేటికలీ బ్రెయిన్కు బ్లడ్ సప్లై కూడా మనకు తగ్గుతుంది. బ్రెయిన్కు కావాల్సింది ఎక్కువ ఆక్సిజన్. సో ఆ ఆక్సిజన్ అందకపోతే అప్పుడు యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ డెవలప్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే if they are into official job, they'll start firing all the coordinate coordinate people in the office. ఆ టైప్ అంటే ఆఫీస్లో అయినా ఎక్కడైనా సరే they'll start fighting.
అంటే ఏవి ఇంట్లో అయినా, ఆఫీస్‌లో ఎక్కడైనా.
So it's one of the major problems in the ladies. So ఈ టైపు ప్రాబ్లమ్స్ ఇన్ కేస్ వచ్చేసిందంటే వాళ్ళకు యాక్చువల్గా they have to manage with the life style, with the circadian rhythm, and along with that వాళ్ళకు కొంచెం డైలీ బేసిస్లో కొంచెం ఫ్రూట్స్ అని తినాలి. Because ఫ్రూట్స్లో మనకు కొన్ని ఆక్సిజన్ కన్జంప్షన్ డైరెక్ట్లీ జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు హిమోగ్లోబిన్ లెవెల్ కూడా పెరగడం అవకాశం ఉంది.
హ్మ్.
ఓకే, సో ఫ్రూట్స్ తినడం స్టార్ట్ చేయాలి అప్పటి నుంచి. అండ్ Another thing, this is compulsory, it comes to everyone. Some people some people they get that menopause around forty to forty five, and some people కొంతమందికి ఇప్పుడు అర్లీ ఏజ్లో కూడా కొంతమందికి వచ్చేస్తుంది, అరౌండ్ థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్లో కూడా వస్తుంది.
ఎవరికైనా వస్తుంది.
సో ఇన్ కేస్ ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు ఎన్నో ప్రాబ్లమ్స్ పెట్టుకొని వాళ్ళకు రకరకాల ఇబ్బంది పడకుండా వాళ్ళ they can come to my clinic and నా దగ్గర ఒక single medicine is there.
okay.
So that medicine if they are using, so వాళ్ళకు ఏమవుతున్నాయి, ఈ హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్ అవడం మొదలు పెడతాయి. హార్మోన్స్ బ్యాలెన్స్ అయితే వాళ్ళకు ఈ నొప్పులు అన్నీ తగ్గడం స్టార్ట్ అయిపోతాయి, వాళ్ళకు నిద్ర పడతాయి, వాళ్ళకు ఆయాసం తగ్గుతుంది అండ్ ఫ్రీక్వెంట్ యూరినేషన్ తగ్గుతుంది, వాళ్ళకు నడునొప్పి తగ్గుతుంది. అండ్ దాంతో వాళ్ళకు ఒక్కొక్కసారి వేడిగా అనిపించడం, ఒక్కొక్కసారి చల్లగా అనిపించడం, చెమట పట్టడం, ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి. ఈ హార్మోనల్ బ్యాలెన్సింగ్ జరిగితే ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లమ్స్ కూడా అన్నీ తగ్గడం స్టార్ట్ అయిపోతాయి.
స్టార్ట్.
అండ్ దాంతో ఒకటి ఎట్లా ఉందంటే లైక్ గుండెలు దొడ రావడం, గుండెలు బాగా దొడ వచ్చేస్తాయి.
యాంగ్జైటీ యాంగ్జైటీ ఫీలింగ్ సార్
యాంగ్జైటీ ఉన్నప్పుడు గుండెలు దొడ ఆటోమేటికలీ వచ్చేస్తాయి, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండదు కదా అక్కడ.
వచ్చేస్తుంది.
అక్కడ ఏమవుతుంది, ఈ హిమోగ్లోబిన్ తగ్గితే ఆటోమేటికలీ అక్కడ హార్ట్కు ఎంత బ్లడ్ కావాలి అంత అందదు. అప్పుడు it actually again వాళ్ళకు ఏమవుతుందంటే గుండెలు గుండెలు బాగా కొట్టుకోవడం మొదలు పెడతాయి అన్నమాట.
ఓకే, హార్ట్ బీట్ ఎక్కువ పెరుగుతుంది.
అప్పుడు యా హార్ట్ బీట్ బాగా పెరిగిపోతాయి. సో పెరిగిపోతే అప్పుడు ఏమవుతుందంటే లైక్ దడ రావడం, లేకపోతే వాళ్ళకు ఒక different type of feeling, like నాకు ఏదో అయిపోతుంది అని ఆ టైపు సమస్యతో వాళ్ళు బాధపడతారు. And apart from that another thing, like కొంతమందికు భజైనా ఎక్దమ్ కంప్లీట్గా డ్రై అయిపోతుంది.
ఓకే
డ్రై అయిపోతే వాళ్ళకు జనరల్గా వాళ్ళ హస్బెండ్తో వాళ్ళకు సెక్స్ చేయబుద్ధి కాదు అనమాట కంప్లీట్గా. So they lost interest for going to the husband.
Okay
So అప్పుడు ఈవెన్ దానివల్ల కూడా కొంతమందికి ఇంట్లో గొడవ వస్తాయి. బట్ ఈ విషయం యాక్చువల్గా ఎవరైనా సరే మగవాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ విషయం అర్థం చేసుకోవాల్సిన విషయం. This is a in general problems happen to all the ladies. ప్రతి ఒక్క లేడీస్కు ఇది వస్తుంది, ఒక ఏజ్ వచ్చిన తర్వాత వస్తుంది. కాబట్టి ఆమెకి ఇరిటేషన్ ఉంది, ఆమెకి ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంటుంది కాబట్టి she generally away from me and in that time I have to cooperate to my family అని అనుకోవాలి వాళ్ళు.
Okay
So most probably all the gents they have to support the ladies in specially in the time of menopause అని నా ఉద్దేశం.
okay
అక్కడ సపోర్ట్ చేస్తే అప్పుడు వాళ్ళకు కూడా లైఫ్ కొంచెం బాగుంటుంది. And once you are coming to fifty five fifty five ఏజ్కి వచ్చేసింది అనుకో, then okay everything will become normal without any medication. And ఇదే టైంలో కొంతమందికి ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది, ఇదే టైంలో వాళ్ళకు ఫైబ్రాయిడ్స్ కూడా డెవలప్ అవుతుంది. ఈ ఫైబ్రాయిడ్స్ డెవలప్ అవడం కానీ, ఎక్సెసివ్ బ్లీడింగ్ అవడం కానీ, అండ్ ఈ టైప్ వైట్ డిశ్చార్జ్ అవడం కానీ, ఇది అన్నీ జరిగితే వాళ్ళు ఏం చేస్తారంటే they'll rush to the gynaecologist. Gynaecologist వాళ్ళు ఏం చేస్తారు, నార్మల్గా ఈ విషయం ఏం చెప్పరు, like you are suffering with the menopause అని చెప్పరు. సో వాళ్ళ నార్మల్గా అక్కడ ఏం చేస్తారంటే Like they will suggest for surgery.
Okay.
అరే, you are getting excessive bleeding నా, సో ఈ బ్లీడింగ్ ఆగట్లేదు కాబట్టి you go for surgery.
మీరు సర్జరీకి Okay.
So మీకు ఎట్లయితే ఏజ్ వచ్చేసింది కదా, ఫార్టీ ఫైవ్ ప్లస్ కదా, మీరు ఏం చేయాలంటే యూట్రస్ రిమూవ్ చేసేయండి అని చెప్తారు. సో యూట్రస్ రిమూవల్ అయిపోయిన తర్వాత ఇంకో హార్మోనల్ ఇంబలాన్స్ అక్కడ ఇంకో పెరిగిపోతాయి అక్కడ. So it is it is just like నరకం లాగా అయిపోతాయి life.
Okay.
So we should think of the medical science. Actually medical science పరంగా కూడా మనం చూస్తే, our uterus is not vestigial organ, okay? So మనకు ఏదైతే ఆర్గాన్స్ మన బాడీలో రెండు రెండు ఉన్నాయి, అది మనం ఆపరేషన్ చేస్తే ఒకవేళ ఒకరు మేనేజ్ చేయగలుగుతారు. బట్ ఒక ఆర్గాన్ ఉన్నప్పుడు అది మీరు ఆపరేట్ చేశారంటే, that means you are into gone case. You will have lot of hormonal imbalance in the body. It happens. So దీనిలో మనం చూడాల్సిన విషయం ఏంటంటే, సర్జరీ చేయకుంటే you should try the try your level best to manage with the medicine till fifty five. Fifty five వచ్చేసరికి ఆటోమేటికల్గా అన్నీ తగ్గిపోతాయి మీకు, okay?
Okay.
And if anybody wants such kind of clarification, they can call me on my mobile number, which is given on the screen, and they can clarify that out.
Okay.
Thank you.
Okay, thank you sir.